సీఎంగా జగనా చంద్రబాబా? మీకు స్థానిక నాయకుడుగా, మీ స్థానిక ఎమ్మెల్యేగా ఇప్పుడు తిరుపతి యాదవ్ పోటీ చేస్తున్నాడు మైలవరం నుంచి. ఇంతకుముందు మీ వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేసిన కృష్ణప్రసాద్ ఇప్పుడు టీడీపీ నుంచి పోటీ చేస్తారు. ఎవరు పోటీ చేస్తే బాగుంటుంది, ఎవరు గెలుస్తారు అనుకుంటారు? మీరు సీఎంగా ఎవరు కావాలనుకుంటారు?
జగనే.
ఇక్కడ ఇక్కడ స్థానిక మీ మైలవరానికి
ఇక్కడ మైలవరానికి తిరుపతిరావు వస్తాడు.
ఎందుకని కృష్ణప్రసాద్ అంటే ఇంతకుముందు
పనులు చేయలే, చెప్పిన పనులు చేయలే. మాకు జగన్ గారు బోరు వేయించారు, జలగల బోరు, మళ్ళా రైతు భరోసా పడుతున్నాయి, మాకు అన్నీ బాగా జరుగుతున్నాయి. అది
అంటే కృష్ణప్రసాద్ ప్రధానంగా పోవడానికంటే కొన్ని ఆరోపణలు చేస్తుండు, జగన్ అభివృద్ధి చేయలేదని నేను టీడీపీలోకి పోయినా అంటుండు. అంటే దాని ఆరోపణలు ఎట్లా చూడాలి?
పోతే పనులు ఎవరిష్టం వాళ్ళది. అది
అంటే మీరు లోకల్గానైతే
లోకల్గానే అయితే మనం వైఎస్ఆర్ పార్టీ.
ఓకే. అంటే ఎలక్షన్స్ వస్తున్నాయి, సీఎంగా ఎవరు కావాలనుకుంటారు?
హ్మ్. హ్మ్. ఎవరు కావాలని మనం అనుకున్నదేముంది, జనం ఎవరిస్తే ఆళ్ళే.
అంటే మీ మనసులో మాట మీకేమో.
జనం ఎక్కువగా అయితే జగన్నే కోరుకుంటున్నారు.
ఓకే.
ఎందుకంటే ఈ పథకాలన్నీ ఇస్తున్నాడు కాబట్టి ఎక్కువ లేబర్ మొత్తం ఇక్కడ లోకలోళ్ళు కదా, అంత పల్లెటూర్లు. జగనే సీఎం అవ్వాలనుకుంటున్నారు.
అంటే మీ స్థానికంగా ఎమ్మెల్యే ఎవరు కావాలనుకుంటారు ఇప్పుడు ఇక్కడ?
మాకు సర్నాల తిరుపతిరావుని పెట్టారు కదా.
ఓకే. అంటే కృష్ణప్రసాద్ ఇప్పుడు టీడీపీ నుంచి పోటీ చేస్తున్నాడు, అంటే ఆయనను వద్దు వద్దనుకోవడానికి ప్రధాన కారణాలు?
అవును, పోయి వద్దనుకోవడానికి అట్లా ఏం లేదు. పోయినసారి ఆయన ఇటుపక్కే ఉన్నాడు, గెలిచాడు. ఇప్పుడు అటుపక్క వెళ్ళారు. ఇప్పుడు ఏం చేస్తారనేది ఎవరికీ తెలియదు ఇంకా అది.
ఓకే
ఇప్పుడు ఎందుకంటే పోయినసారి ఇటుపక్కే ఉన్నారు, గెలిపించారు ఇక్కడే మా మైలవరంలోనే.
ఓకే
ఇప్పుడు ఆయనకి ఏదన్నా ఇబ్బంది ఉండొచ్చు, ఏదన్నా అవ్వచ్చు, అటుపక్కకి వెళ్ళారు కదా. ఇప్పుడు ఇద్దరు, ఇప్పుడు సర్నాల తిరుపతిరావు ఒక ఆయన, వసంత కృష్ణ, ఇక ఎవరికి వేస్తారనేది తెలియదు.
ఓకే. అంటే మీ మాట మీ మీది మీకు ఎట్లుంది?
మాకు ఎటు ఇటు అని లేదు.
మీకు గెలిచే అవకాశాలు అయితే
జగన్ అయితే గెలిచే అవకాశాలు ఎక్కువ అంటే ఈ జనాల్లో.
ముఖ్యమంత్రి ఎవరు కావాలి?
జ- జగన్ కావాలి.
మరి ఈడ ఎవరు కావాలి? ఈడ ఎవరు కావాలి? ఈడ ఎవరు గెలవాలి?
జగనా?
ఇక్కడ వైఎస్ఆర్సీపీ నుంచి అంటే జగన్ పార్టీ నుంచి తిరుపతి యాదవ్ పోటీ చేస్తుండు. తెలుగుదేశం నుంచి మీకు ఇంతకుముందు ఎమ్మెల్యేగా ఉన్న కృష్ణప్రసాద్ పోటీ చేస్తుండు. మరి ఎవరు గెలవాలి?
అది ఎలా స్వామి అందరూ
మీకు అంతా జగనే కావాలి.
ఇక అంతవరకు.
ఎలక్షన్లు వస్తున్నాయి, సీఎం జగనా చంద్రబాబు?
జగనే.
జగన్. ఇక్కడ ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు కావాలనుకుంటున్నారు?
మళ్ళీ ముఖ్యమంత్రి ఎవరిని పెడితే ఆయనే కావాలనుకుంటాం.
ఇక్కడ మీకు ఎమ్మెల్యేగా వైఎస్ఆర్సీపీ నుంచి సర్నాల తిరుపతి యాదవ్ ఉన్నారు.
ఆయనే.
ఇప్పుడు కృష్ణప్రసాద్ మీకు ఇంతకుముందు ఎమ్మెల్యేగా పనిచేసిన కృష్ణప్రసాద్ ఇప్పుడు టీడీపీకి పోయిండు.
ఆయన వస్తే ఆయన మేము వెయ్యం.
ఎందుకని అంటే ప్రధానంగా?
అవును, ఐదేళ్ళు ఆయన ఏం చేయలే, మళ్ళీ అటు వెళ్ళాడు, రేపు ఇంకో దానికి వెళ్తాడు.
ఓకే
నమ్మకం లేని వ్యక్తి మేము ఎందుకు వేస్తాం?
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారు అన్నీ చేస్తున్నాడు.
అంటే ఇప్పుడు సర్నాల తిరుపతి యాదవ్ మీకు లోకల్ అభ్యర్థి అని
మాకు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు పెడితే ఆయనే మాకు ఆయన.
మా పక్కన మా అబ్బాయి చెబుతుండు, నేను కూడా జగనే.
నీకు నీకు దోసింది నువ్వు చెప్పే.
ఏమి లేదండి, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళీ.
ఓకే.
అది
అంటే ప్రధా అంటే ఏమైనా కారణాలు?
కారణాలు మంచి మంది మంచి పనులు చేస్తుండవు, అంతా బాగానే ఉంది. ఆడవాళ్ళకి కానీ ఆడపిల్లకి కానీ చదువుకునే వాళ్ళకి కానీ అందరికీ మంచి పనులు చేస్తుండవు జగన్మోహన్ రెడ్డి గారే.
ఇక్కడ ఇక్కడ ఎమ్మెల్యే
ఇక్కడ ఎమ్మెల్యే అనేది తర్వాత అండి ఎవరు మరి ఇప్పుడు ఇంకా
సర్నాల తిరుపతి యాదవ్ ఇక్కడ మీకు వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేస్తుండు. టీడీపీ నుంచి మీకు ఇంతకుముందు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచిన కృష్ణప్రసాద్ పోటీ చేస్తున్నాడు.
కృష్ణప్రసాద్
అంటే ఎవరికి ఎక్కువ ఛాయిస్ ఉండబోతుంది?
ఏమోనండి మరి ఆయన ముఖ్యమంత్రి గారు ఎవరిని పెడతారు వాళ్ళు. అది
మీకు తిరుపతి రావే ఇక్కడ ఆయన గెలిచే అవకాశాలు ఉన్నాయా లేకపోతే కృష్ణప్రసాద్కి ఏమైనా గెలిచే అవకాశాలు ఉన్నాయా?
కృష్ణప్రసాద్ గారు మటుకు గెలవ గెలవరండి.
ఓకే.
అది మనం ఇప్పుడు దాకా ఇందులో ఉండి మళ్ళీ అందులో పోతే మళ్ళీ ఆయన అట్ట గెలుతారండి?
ఓకే.
ఎట్టగా అది అట్టండి.
అంటే ఒక కారణం ఏంటంటే ఆయన చెప్పే ప్రధాన కారణం వైఎస్ఆర్సీపీ అభివృద్ధి చేయలేదు అని చెప్పి
ఈయన పోతేనే ముఖ్యమంత్రి గారి దగ్గరికి, ఈయన మంత్రిగా గెలిచి మా ఊరే రావాలి అక్కడికి కృష్ణప్రసాద్ గారు. మరి అభివృద్ధి చేయలేదని అట్ట తెలిసింది. ఈయన ఆయన ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయి అయ్యమ్మ నేను అక్కడ గెలిచా, మరి నాకేంటి కొన్ని పనులు అక్కడ చేపిస్తానంటే ఆయన ఎత్తరు. ఈయన పోకుండా ఇక్కడ కూర్చుంటే ఆయన అటు చేస్తారు, ఈయన ఈయన అటు చేపిస్తారు. ఇది ఇంతకు మించి ఏమి లేదండి. మాకు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే, ఆయన మంచి పనులు చేస్తుండో, ఆయన తరపున ఎవరు పెట్టినా సరే మేము ఓకే.
ఎట్లా ఉంది ఎన్నికలు వస్తున్నాయి, సీఎం ఎవరు కాబోతున్నారు అనుకుంటారు, జగనా చంద్రబాబు?
ఎట్లా అనుకుంటాం, ఓట్లు వేయింది ఎవరికి తెలుస్తుంది? అది నా వరసన అయితే మాకు సీఎం జగనే, అది నా ఇష్టం.
అంటే మీ కాడ పరిస్థితి ఎట్లా ఉంది?
అది
ఎట్లా ఉంది పరిస్థితి? వ్యవసాయం మంచిగుందా మరి?
అట్టే ఉందో, దాల్వా నీళ్ళు లేవు, ఎండుతో పండుతా ఉంది.
ఎట్లా మరి ఎన్నికలు వస్తున్నాయి,
ఎన్నికలు
జగనా చంద్రబాబు అయితే అనే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, మీకేమనిపిస్తుంది?
నాకు మాకు జగన్ అవుతారని అనిపిస్తుంది.
ఇక్కడ పరిస్థితి ఇక్కడ ఇక్కడ ఎట్లుంది మైలవరం పరిస్థితి?
మైలవరం పరిస్థితి ఇదివరకు అటు ఇటే, మునుపు జగన్ గారు గెలిచిండు, మరి ఇప్పుడు ఎట్లుంటుందో వచ్చే ఎలక్షన్కి. మరి
ఎట్లా ఉంది పరిస్థితి ఇప్పుడు, జగనా చంద్రబాబు?
మాకు ఎవరు వచ్చినా బాధ లేదు.
మీకు ఎవరు గెలిచినా బాధ లేదు. ఇక్కడ పరిస్థితి ఎట్లా ఉంది?
ఇక్కడ పరిస్థితి ఎట్లా ఉంటుంది, ఎవరి దారిని ఆడే ఉంటాడు. అది
ఎవరు గెలిచినా కూడా పై వాళ్ళని చూసేసి
మేము పై క్యాండిడేట్లు చూసి ఓటేస్తాం, లోకలోని చూసి ఓటేయం. అది
ఎట్లా ఉంది ఇప్పుడు పరిస్థితి? ఎలక్షన్లు వస్తున్నాయి, జగనా చంద్రబాబు సీఎం? ఇక్కడ లోకల్ ఏమనుకుంటారు జనాలు? మీకు వచ్చిన
లోకల్ లోకల్ అనుకునేది అంటే ఎలా, ఒకళ్ళ అభిప్రాయాన్ని ఎలా చెప్తాం మనకి?
మీ అభిప్రాయం?
మేమైతే జగనే.
ఓకే. ఇక్కడ మైలవరానికి వస్తే ఎమ్మెల్యే పరిస్థితి ఎట్లా?
ఎమ్మెల్యే పరిస్థితి ఏముందో, నిన్నటిదాకా మా దగ్గర మాతో ఉండేడు, ఇవాళ తేపుడు ఉండేడు.
ఓకే. ఇప్పుడు ఇప్పుడు మీకు తిరుపతి యాదవ్ ఉన్నారు.
అవును
ఇప్పుడు టీడీపీ నుంచి మీ ఎమ్మెల్యే పోటీ చేస్తారంటే మీ గతంలో మీకు పనిచేసిన ఎమ్మెల్యే పోటీ చేసే అవకాశాలు ఉన్నాయని తెలుస్తుంది.
అవును అవును అవును.
అంటే ప్రధానంగా ఆయన వెళ్ళడానికి కారణాలు ఏం చెప్తున్నారంటే ఆయన చెప్పే
అది ఆయన వ్యక్తిగత కారణాలే తప్ప పార్టీ కారణాలు ఏం కాదు.
ఓకే.
ఆయన ఆశించిన మేరకే జగన్ గారి దగ్గర లబ్ధి పొందల.
ఓకే.
అది
ఓకే. ఇప్పుడు ఈయన పోటీ చేస్తే గెలిచే అవకాశాలు ఉన్నాయి ఇక్కడ తిరుపతి యాదవ్.
ఎక్కడండి? మాకైతే తిరుపతి గెలుస్తానికి చాలా అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
అంటే ఒకటి ఏంటంటే లోకల్ క్యాండిడేట్
లోకల్ ఒకటి కాదండి, ఆయన పార్టీని చీట్ చేసేయడు.
ఓకే.
ఆయన వెళ్ళాలనుకునేవాడు రెండు సంవత్సరాల ముందు నుంచి వెళ్ళిపోతే ఏముండేది, ఆఖరి దాకా ఉండే వెళ్ళటం అనేది కార్యకర్తలకు ఇబ్బందికరం, జీర్ణించుకోలేరు.
ఓకే.
అది.